తడిపోయి బాగా డ్రై అయ్యేంత వరకు వీటిని ఆరబెట్టుకోవాలి, లేకపోతే పచ్చడి పాడైపోతుంది.
మాట్లాడాలా?
మాట్లాడు.
cauliflower పువ్వు ఇలా కోసుకుని వేసుకోవాలి.
చెమ్ము ఉండకూడదు, అంతేనా?
చెమ్ముండకూడదు.
దగ్గరుండే లేదా చంపేస్తుంది.
తర్వాత ఆవపిండి వేసుకోవాలి.
ఒకసారి ఉండు, ఒకసారి ఉండు. ఇప్పుడు చెప్పు.
ఆవపిండి వేసుకోవాలి. తర్వాత సరిపడే వేసుకోవాలి.
ఆవాలు మిక్సీలో వేసి తిప్పేయడమే, అంతే కదా?
తిప్పేయటమే. తర్వాత కారం పోసుకోవాలి. సరిపడి మనకి ఎక్కువ ఉంటే ఎక్కువ, తక్కువ అయితే తక్కువ. కొందరు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు. ఉప్పు వేసుకోవాలి. తర్వాత
తర్వాత
ఏమో నిమ్మరసం కానీ లేదంటే నిమ్మప్పు కానీ ఏదైనా వేసుకోవచ్చు. పులుపు చింతపండు కానీ ఏదైనా వేసుకోవచ్చు.
నిమ్మకాయ ప్లేస్లో నిమ్మకాయ లేకపోతే చింతపండు కానీ నిమ్మప్పు కానీ, అంతేనా?
ఏదైనా వేసుకోవచ్చు. నిమ్మకాయ బదులు అంతే. దీనికి సరిపడా నూనె వేసుకోవాలి. చాలు.
కలుపుతావు ఇప్పుడు?
ఇదిగో రసం వేస్తాను. నిమ్మరసం కానీ నిమ్మప్పు కానీ చింతపండు కానీ ఏది వీలైతే అది వేసుకోవచ్చు.
చింతపండు కానీ.
ఇప్పుడు కలుపు.
నువ్వే కలుపు మామ. చెప్పు.
అన్నీ పచ్చియే. పువ్వు పచ్చిది, cauliflower
అదే పువ్వు
అదే పచ్చిది. ఏదైనా పచ్చి అన్నీ. నూనె కూడా పచ్చిదే.
నూనె చెప్తారేంటి?
చెప్తారమ్మా.
ఏంటి?
నూనె కూడా పచ్చిదంటే పొయ్యి మీద కాయక్కర్లేదు. పచ్చి నూనె వేసుకుని ముక్కలు కలిపేసుకోవచ్చు. ఒక అరగంట పోయాక పచ్చడి తినేయచ్చు.
Okay,
అమ్మా
సూపర్ సూపర్ సూపర్.
సరే,
ఇంకేమైనా పడతాయా?
కొంచెం అయినా కారం, ఆవపిండి కారం, కారం పట్టుకుపోయినట్టున్నా.
చూడు. ఇదిగో పక్కనే ఉంది కారం.
ఎక్కడుంది మరి?
అదిగో.
చాలా పోయినా మళ్ళీ కొంచెం వేసుకుని కలుపుకోవచ్చు. ఒకసారి వేసేసుకోవాలని బాధ లేదు.
ఆయిల్ ఇంకా పడుతుందా?
ఇది తిని సాయంకాలానికి మళ్ళీ మనకి తిరిగి చెప్పమను చాలు.
ఇది ఎన్నాళ్ళు ఉంటుంది?
జాగ్రత్త పెట్టుకుంటే వారం రోజులు పైన, నెల పైన ఉంటుంది.
ఫ్రిడ్జ్లో పెట్టాలా?
ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు మంచిది, పోతుందని ఇంక భయం ఉండదు. ఇంకా భయం లేకుండా అప్పటికప్పుడు తినేస్తే ఏ గొడవ లేదు.
ఇప్పుడు సాయంత్రం తినాలా, పొద్దున్న తినేయచ్చా?
సాయంకాలం తినేస్తే సూపర్, గొడవ లేదు.
పొద్దున్న
పొద్దున్న కొంచెం పచ్చికుంటుంది కదా మరి. ఇప్పుడు కొంచెం ఉప్పు చూస్తే పులుపు,
చూడు, రుచి చూడు.
నిమ్మకాయ రసం పడుతుంది.
వెయ్యి.
సరే, ఈగానే మార్పు వచ్చింది. రసం చాలు.
చింతపండు వేస్తే బాగుంటుందా, నిమ్మరసం వేస్తే బాగుంటుందా?
నెంబర్ 1 ఏమో చింతపండే.
నెంబర్ 1 చింతపండే. మరి అదే వేయచ్చు కదా.
ఎందుకు మన ఇంట్లో ఉందని వేసాను రసం. అదాన్ని మూడిట్లో ఏది వేసుకున్నా సూపరే. పచ్చడి తొందరగా తయారవ్వాలంటే ఇదే నిమ్మరసం.
నిమ్మరసం
ఏదైనా ఏది వేసినా తినేయచ్చు.
చెప్పు.
ఎల్లుల్లిపై చితకొట్టి వేసుకోవచ్చు.
ఎందుకు
సువాసనకి స్మెల్ బాగుంటుంది కదా.
స్మెల్కా? ఆహా, సరే సరే. ఇంకా అంతే వేద్దామైతే చితక్కొట్టి.
వేద్దాం.
వెల్లుల్లిపాయ వేస్తావా?
ఎల్లుల్లిపాయ కూడా ఈ తొక్కతోటి చితకొట్టేసి ఇందులో వేసుకుంటే స్మెల్ బాగుంటుంది.
కలుపు.
అన్నీ వేసేసుకుని కలిపేసుకుని ఉప్పు చూసుకుని చక్కగా ఓ జాడీలో పెట్టుకుని తింటమే. చాలేమ్మా.
చేతిరండి.
ఎంతమంది?
మూత పెట్టు. అంతేనా? ఒకసారి ఉండండి. అది అటు పెట్టాలి మనం. ఉంది. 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 ఉంది.